రత్నాలు, నీ మాటలే ముత్యాలు, పొట్లాలు కడితే కోట్ల కొద్ది బేరాలు.
ఎన్నో కార్యక్రమాలకి పునాది వేశాం. గూడూరులో ఎన్నో సేవా కార్యక్రమాలని nellore లో కానీ అట్లాగా నిర్వహించాం. నా పేరు పూర్తి పేరు నాగభూషణ్ రెడ్డి, నన్ను భూషణ్ రెడ్డి అంటారు, సీనియర్ జర్నలిస్ట్ని. మేమే సొంతంగా ఈరోజు ఒక కేబుల్ టీవీ పెట్టి నాలుగు జిల్లాల్లో ఈరోజు దాన్ని విస్తరింపజేశాం. ఏపీ ఫైబర్ నెట్లో కూడా దసరా నుంచి గవర్నమెంట్ కేబుల్లో కూడా ఇస్తున్నాం. ఇవన్నీ కూడా మాకు సేవలతో పాటు ఒక పక్క ఈ వైద్య శిబిరాలు ఇవన్నీ ఏర్పాటు చేసుకుంటూ సేవలతో పాటు ఇంట్లో జర్నలిజం కూడా చేసుకుంటున్నాము. ఒక కంపెనీకి పిఆర్ఓగా, అలాగే గూడూరు కోర్టులో లాయర్గా అనేక రంగాల్లో సేవలు చేస్తూ నిరంతరం బిజీగా ఉంటాం. అయినా కూడా రమణయ్య ఫోన్ చేసి ఈ గ్రామానికి చిన్న ఇబ్బంది వచ్చినా కూడా నన్ను రాత్రి కూడా నిద్రపోని కూడా తరంతాడు. తుఫాన్ వచ్చినా వర్షం వచ్చినా ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఫోన్ చేసి ముందు వెళ్ళు అంటాడు. అలాంటి మంచి మనసున్న వ్యక్తి ఈ గ్రామాన్ని బాగు చేయాలని ఎంతో తాపత్రయపడుతున్నారు. సుమారుగా నలభై సంవత్సరాల మా స్నేహ బంధం, నలభై సంవత్సరాల్లో కూడా అమెరికాకి వెళ్ళి ఒక థర్టీ ఇయర్స్ కంప్లీట్ అయి ఉంటుంది. అలాగే ఆయన సతీమైనటువంటి శ్రీమతి పల్లిపాటి అరుణ గారు జెనెటిక్స్ లో డాక్టరేట్ చేశారు. భగవంతుడు అది టైం బాగాలేక జెనెటిక్స్ వల్లే ఒక క్యాన్సర్కి ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయినా కూడా ధైర్యంగా కోలుకొని నిలబడి ఈరోజు మన ముందుకు వచ్చారు. ఎంతో మందికి ఈ గ్రామంలో విద్య, వైద్యం, ఆరోగ్యం అందించాం. విద్య అందించడమే కాకుండా అమెరికాకి సుమారుగా పది మంది దాకా ఈ గ్రామం తీసుకెళ్ళాం. ఈ ఊరు దాటని గూడూరు, nellore అంతవరకే తెలిసిన వాళ్ళు కూడా విమానాలు ఎక్కించి ఈరోజు అమెరికాలో ఉన్నారు. వాళ్ళు వెళ్ళిన రెండు సంవత్సరాలకి ఇక్కడ రెండు అంతస్తులు మిద్దెలు పెట్టుకోవడం nellore లో ఉన్నారు. కానీ నలభై సంవత్సరాలైనా ముప్పై సంవత్సరాలైనా మా రమణయ్య మాత్రం వాళ్ళ అమ్మకు ఒక ఇల్లు కట్టేసరికి ముప్పై సంవత్సరాలు పట్టింది. ఆయన సంపాదించే దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ సేవకే కేటాయిస్తాడు. ఎంతో బాధపడుతున్నాడు. కరోనా కాలంలో మేము పనిచేసే సంస్థలు కానీ మేము పనిచేసే పేపర్లు కానీ అన్ని మూసిపడిపోయినాయి. మేము బతకటం మా జర్నలిస్టులు చాలా కష్టమైపోయింది. అందరూ కూడా మేము ఈ కరోనాని మామూలుగా అనుకొని మేమంతా కవర్ చేయటం, ముందుకెళ్ళటం చూస్తూనే ఉన్నాం. కానీ ఎవరు మా వాళ్ళకి తెలియలేదు దాని పవర్ ఏందో, దాని పరిస్థితులు ఏందో. ఆ వచ్చిన తర్వాత చాలా మంది చనిపోవడం జరిగింది జిల్లా వ్యాప్తంగా. ఆ రోజుల్లో మంత్రిగా ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి కానీ, కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు మాకు సహాయం చేశారు ఆర్థికంగా కానీ చేసి మాకు సింహపురి హాస్పిటల్లో, నారాయణ హాస్పిటల్లో మాకు వైద్య సదుపాయాలు అందించారు. అలాంటి టైంలో కూడా మీ గ్రామాన్ని అతను అక్కడ అమెరికాలో ఉండి కూడా అక్కడ సఫర్ అవుతా కూడా ఈ గ్రామంలో వైద్య మెడికల్ క్యాంప్ పెట్టాలా, వాళ్ళకన్నీ అందించాలన్న తాపత్రయం రమణయ్య పాప ఇక్కడ చేయటం నేను మర్చిపోలేనటువంటి పరిస్థితి. ఇలాంటి మంచి హృదయం ఉన్నటువంటి వ్యక్తి మీ గ్రామంలో ఈరోజు ఒక కమ్యూనిటీ హాల్ కట్టించాడు, అలాగే ఒక రచ్చబండ కట్టించాడు. కేవలం ఏదో మూఢనమ్మకాలకి
కరెంట్ పోయింది సార్.
ఓకే, ఎక్కడో ఈ రాజకీయాలకి మీరు అన్ని మనసులో పెట్టుకోకుండా ఈ మెడికల్ క్యాంపుని సద్వినియోగం చేయాలనిగా నేను కోరుకుంటున్నాను. మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి మనిషి. అలాగే అరుణమ్మ కూడా హైదరాబాద్ నుంచి ఈరోజు కేవలం ఈ కార్యక్రమం కోసమే వచ్చారు. మీ ఊరంటే ప్రత్యేక అభిమానం కాబట్టి రమణయ్య గారికి ఆమెని ఇక్కడ పంపించడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా మందులు ఇస్తారు. మందులు తీసుకోండి, మంచి డాక్టర్లు ఉన్నారు, వాళ్ళందరి సహకారాలు వాళ్ళ వైద్య సలహా తీసుకోండి. డాక్టర్లు విలువైన వాళ్ళ సమయాన్ని ఈరోజు ఆదివారం అయినా వాళ్ళ కుటుంబ సభ్యులతో గడపాల్సిన సమయాన్ని కూడా వదులుకొని ఈరోజు ఈ మెడికల్ క్యాంపుకి వచ్చారు. వాళ్ళు ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు. ఒక్క గంట అక్కడ nellore లో ఉన్నా కూడా వాళ్ళకి బ్రహ్మాండంగా జరుగుతుంది. కానీ మన కోసం వచ్చారు. Sir, thank you for your valuable time spend to the medical camp sir, thank you. ఇలాంటి కార్యక్రమం మీ ఊర్లో ఏర్పాటు చేయడం మాకెంతో గర్వంగా ఉంది. ఇప్పుడు మాట్లాడతామా?
నేనా?
వాయిస్ కరెంట్ లేదు,
ఎంతసేపు వెయిట్ చేద్దామా?
లేట్ అవుద్దమ్మా.
లేట్ పోన్లేండి, it's okay. You you said కదా, that's all.
లేదు, ఒక ఐదు నిమిషం వెయిట్ చేస్తాను.
పర్లేదు, మీరు చెప్పేయండి.
ఇక్కడ గూడూరు నుంచి పదిహేను కిలోమీటర్లు మన చెమ్మడిపాలెం. వాళ్ళ అమ్మ వెంకటమ్మ. ఈ మన చెంబడిపాలెం అంటేనే బెండకాయలు వంకాయలకి ఫేమస్. ఇది nellore జిల్లా వ్యాప్తంగా ఇక్కడి నుంచే అన్ని ప్రాంతాలకు వస్తాయి, రాష్ట్ర వ్యాప్తంగా.
రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా
ఆమె ఈ కాయలతో నెత్తిన పెట్టుకొని గూడూరుకు వచ్చి వాటిని అమ్మి రవణేని వాళ్ళ కుటుంబాన్ని కష్టపడి ఆయన ఆమె కానీ వాళ్ళ ఫాదర్ కానీ చదివించారు. ఆమె కష్టం వృధా పోకుండా రమణయ్య కూడా అలాగే చదువుకున్నాడు. ఇంటర్ దాకా మాతో పాటు అలాగే ఉన్నా కూడా ఇంజనీరింగ్ కాడి నుంచి తన పందా మార్చుకొని ట్యూషన్స్ చెప్పుకుంటానే ఓ పక్క చదువుకుంటూ మంచి స్థితికి వెళ్ళాడు. ఈరోజు అమెరికాలో మంచి పొజిషన్లో ఉన్నా ఎక్కడ గర్వం కానీ ఎక్కడ కూడా బాధ అతని నుంచి మాకు ఎటువంటి ఒక మాట రాకుండా ఈ గ్రామాన్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్తుంటాడు.
మళ్ళీ
మాకంతా కూడా అమెరికా నుంచి ఫ్రెండ్స్ వస్తుంటే ఐఫోన్ తెస్తుంటారు, ఐదు తెస్తుంటాడు. కానీ రమణ వస్తుంటే మాకందరికి కూడా ఇక్కడ భయం ఉంటుంది. గ్రామంలో ఏం చేయాలా, గ్రామంకి ఏం పెట్టాలా, ఇదే ఆలోచన తప్ప వేరే ఆలోచనతో రమణ రాడాడికి. అలాంటి మంచి వ్యక్తిత్వం ఉన్న ఒక మంచి మిత్రుడు మాకు దొరకటం సంతోషంగా ఉంది. అతను పడ్డ కష్టానికి ఈరోజు మీ గ్రామంలో రోడ్లు వేయించాడు, అన్నీ చేశాడు. నాకు తెలిసినంత వరకు ఇల్లు కట్టించాడు లేని వాళ్ళకి. చాలా కార్యక్రమాలు చేశాం ఈ ఐదు సంవత్సరాల్లో, అనేక కార్యక్రమాలు చేశాం. అతనితో కలిసి నడిచాం కాబట్టి కాలేజీల్లో కానీ స్కూల్లో కానీ అతను పడ్డ బాధలు, హాస్టల్లో అతను పడ్డ బాధలు, మేమంతా మధ్యాహ్నం అయితే లంచ్ బాక్స్ తెచ్చుకుంటే పాప అతను సద్దన్నం తెచ్చుకున్నాడు బాక్స్లో. మేము ఏడ చూస్తామని చెప్పి పక్కకి వెళ్ళి తినేవాడు. ఇక్కడి నుంచి సైకిల్ కూడా ఉండేది లేదు. కాలేజీకి రావాలన్నా, స్కూల్కి రావాలన్నా, ఎస్కేర్కి రావాలన్నా నడిచి వచ్చేవాళ్ళు. ఆర్థిక పరిస్థితి అంత దారుణంగా ఉండేది. అలాంటి కష్టపడ్డాడు కాబట్టి ఈరోజు తన గ్రామంలో అలా ఉండకూడదు, తన గ్రామం బాగుండాలా అని చెప్పి మీకోసం మీరు సహకారం అందించినా అందివ్వకపోయినా అతను ఒక పక్క మీకోసం ఖర్చు పెడుతూనే ఉన్నాడు. డబ్బు కాదండి ఇక్కడ ప్రధానం, ఖర్చు కాదు డబ్బు కాదు. ఇది మా కుటుంబం, ఈ ఊరంతా నాది అనుకుంటారు రమణయ్య. అందుకే అతను మీరు ఎన్ని చేసినా కూడా ఇక్కడ ఏదో కార్యక్రమం చేస్తానే ఉంటాడు. మళ్ళీ నవంబర్లో వస్తానన్నాడు, నవంబర్లో కూడా ఏదో కార్యక్రమం చేయాలి గురు అంటానే ఉంటాడు రాకముందే. అంత ప్రాణం ఈ ఊరంటే, ఈ ప్రజలంటే. మీరు కూడా ఆ కుటుంబానికి ఎలా ప్రేమను అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇప్పుడు మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి అయినటువంటి డాక్టర్ శ్రీమతి పల్లిపాటి అరుణ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను. కరెంట్ ఎప్పుడు వస్తుంది చెప్పండి.
I thank um, doctors, all the doctors who have come here. అందరూ వచ్చిన వాళ్ళందరికీ చాలా కృతజ్ఞతలండి. మీ టయాన్ని వెచ్చించారు వీళ్ళ కోసం. That's really commendable. వాళ్ళు చేసినందుకు మీరు చాలా సంతోషపడాలి అసలు యాక్చువల్లీ. ఆ తర్వాత వాళ్ళు అందించే సేవలన్నీ కూడా తీసుకోండి. ఇంత దూరం నడిచి గూడూరు వెళ్ళే బదులు వాళ్ళే వచ్చారు కదా గూడూరు నుంచి ఇక్కడికి, nellore nellore నుంచి వచ్చారు, ఇంకా గ్రేట్ అసలు.
nellore అమ్మ, nellore.
సో వేరే విషయాలన్నీ మర్చిపోండి, వాళ్ళేంటి వీళ్ళేంటి ఇదంతా ఇదిగో ఇలాంటివే మనల్ని కిందకి లాగుతాయి. ఎప్పుడన్నా సరే పైకి ఆలోచించాలి, అంతేగాని ఎవరిని కిందకి లాగుదామని ఆలోచించకూడదు. ఎప్పుడు పైకి వెళ్ళటానికి ఆలోచించాలి. సో అట్లా ఆలోచించి ఎవరైనా సహాయం చేసి అది తీసుకొని పైకి ఎదగటానికి ట్రై చేయండి, సరేనా? Okay, thank you.
మీరే మాట్లాడతారు సార్ ఎవరైనా? రండి. అలాగే మన కేవీ హాస్పిటల్ గూడూరు నుండి విచ్చేసినటువంటి గర్భకోశ వ్యాధి నిపుణులు డాక్టర్ కీర్తి నారా గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. మాకు ఇటువంటి చక్కటి అవకాశం ఇచ్చినందుకు రమణయ్య గారికి ప్లస్ అరుణ మేడంకి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎంతో దూరం అమెరికాకి వెళ్ళినా కూడా వాళ్ళు సొంత ఊరు, ఫస్ట్ పుట్టిన ఊరిని గుర్తుపెట్టుకొని ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయడం ఈ ఊరికే అదృష్టంగా భావిస్తున్నాను. సో ఈ సదవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. అండ్ మా డాక్టర్స్ని గుర్తుపెట్టుకొని ఇంత అవకాశం ఇట్లా చేసినందుకు thank you.
ఇంకెవరు మాట్లాడతారు? సరే, ఓకే, ఒక్క నిమిషం. అలాగే ఈ రచ్చబండకి కమ్యూనిటీ హాల్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన అరుణా గారిని ఒక చిరు సత్కారంతో మనం సన్మానం.
ఇది నిదానం.
అమ్మ నువ్వు లాస్ట్ టైం అయితే మాకు అసలు సందు లేదు, వెంకటేశ్వర ప్రసన్న గారు సార్
లేకపోతుంది.
మెడికల్ క్యాంపు ప్రారంభమవుతుంది. అందరూ కూడా డాక్టర్ గారికి వచ్చి అలాగే బ్లడ్ టెస్ట్, బీపీ టెస్ట్, ఇంకా ఈసీజీ టెస్ట్ అన్ని ఏర్పాటు చేస్తున్నాం. ప్రత్యేకంగా మహిళల కోసం కీర్తి నానా గారు వస్తున్నారు. మీ స్త్రీ సంబంధించినటువంటి వ్యాధులు కూడా ఆమె ప్రత్యేకంగా చూస్తారు. మీతో మీరు మేడం గారితో ఫ్రీగా మాట్లాడి మీ సమస్యలు ఉంటే చెప్పుకోవచ్చు. Okay sir, thank you for all. Sir అండి, ఇప్పుడు మన nellore చేసిన డాక్టర్ డి మధుసూదన్ రెడ్డి గారు, మధుసూదన్ గారు గ్యాస్ట్రో ఎంట్రాలజీ అండ్ లివర్ ప్రత్యేక వ్యాధి నిపుణులు. ఆయన ఇప్పుడు మాట్లాడతారు.
ముందుగా ఈ గ్రామ ప్రజలందరూ కూడా నా యొక్క నమస్కారములు. తర్వాత ఇది ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తున్నటువంటి రమణయ్య గారు మరియు అరుణ గారుల యొక్క వారు సేవ చేయాలన్న తపన మరియు గ్రామానికి ఏదో చేయాలన్నది చాలా ఆనందదాయకం. దాన్ని ఆర్గనైజ్ చేస్తున్నటువంటి భూషణ్ గారు కానీ మిగతా వారి బృందానికి కూడా నా యొక్క స్పెషల్ thanks. దీనికి క్యాంపుకి మా డాక్టర్లందరూ ఈరోజు ఎంతో బిజీగా ఉన్నటువంటి ఆదివారం ఫ్యామిలీ గడపాలన్న ఈ గ్రామానికి మీ సొంత గ్రామంగా మేము కూడా మీ గ్రామస్తుల్లాగానే ఈరోజు వచ్చి క్యాంప్ చేయడానికి ముందుకు వచ్చాము. కేవలం క్యాంపుకి రావడం అంటే ఈరోజు చూసి మెడిసిన్స్ తీసుకోవడమే కాకుండా మీ బిజీలో ఒకసారి అన్నీ చేయలేకపోవచ్చు. మీరు తర్వాత కూడా మా యొక్క అడ్రస్ ఉన్నాయి ప్రతి ఒక్క మేము ఇచ్చే ప్రిస్క్రిప్షన్ బాక్స్లో nellore కు కానీ గూడూరుకు కానీ మా యొక్క హాస్పిటల్కి వచ్చినప్పుడు కూడా మిమ్మల్ని కూడా మా గ్రామస్తులు లాగానే మేము పరిగణించి తగిన రాయితీ కల్పించి వైద్యం అందిస్తామని ఈ క్యాంపుకి మేము చెప్పడం జరుగుతున్నది. అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈరోజు ఈసీజీ కూడా పెట్టడం జరిగింది. గుండె వ్యాధులు వాటికి ఈసీజీ పరీక్ష కూడా చేయించుకోండి. మరియు నేను పదిహేను ఏళ్ళు జనరల్ ఫిజిషియన్గా ప్రాక్టీస్ చేసి తర్వాత గ్యాస్ట్రో ఎంట్రాలజీలో స్పెషాలిటీ చేయాలని నిర్ణయించుకొని స్పెషాలిటీ చేశాను. మెయిన్ జీర్ణకోశ మరియు లివర్ వ్యాధులకి ప్రత్యేకంగా చూస్తాను. ముఖ్యంగా ఈ క్యాన్సర్లు జీర్ణకోశ వ్యాధుల్లో ఎక్కువగా గుర్తించబడతాయి. క్యాన్సర్లు పేదలకి ఎక్కువగా వస్తుంటాయి. అవి తక్కువ స్థాయిలో గుర్తించడానికి ఎండోస్కోపీ, కొలనోస్కోపీ అనే పరీక్షలు కానీ వాటి చికిత్సలు కానీ ఎటువంటి ఆపరేషన్ లేకుండా చేసే విధానాలు గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగంలో రోజు రోజుకి డెవలప్ అవుతున్నాయి. సో క్యాన్సర్ని తక్కువ స్థాయిలో ప్రాథమిక స్థాయిలో గుర్తించడానికి, మీకు సేవలు అందించడానికి మేము ఎప్పుడు ముందుంటాము, మా యొక్క సహాయం చేస్తాము. క్యాన్సర్ పట్ల తగిన రాయితీతోటే ట్రీట్మెంట్ చేస్తానని క్యాంపులో అందరికీ చెప్పడం జరుగుతుంది. మీరు మమ్మల్ని మీ గ్రామస్తులాగానే పరిగణించి మా దగ్గరికి ఫ్రీగా రావచ్చు, మేము తగిన రాయితీతో ట్రీట్మెంట్ చేస్తామని హామీ ఇస్తున్నాము. నేను చేస్తాను. Thank you very much. Thank you sir. Madhusudan గారు, మీరు అందించిన అవకాశాన్ని మా గ్రామ ప్రజలు సద్వినియోగం చేసుకుంటారు. Thank you sir.
మాట్లాడతారా? చిన్నపిల్లల డాక్టర్, అలాగే పురిటి పిల్లల వైద్య డాక్టర్ త్రివిక్రమరావు రేచర్ల గారు కూడా మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఎన్నో మెడికల్ క్యాంపులు చూసాము. ఈరోజు ఈ క్యాంపు రావడం ఎంత ఆనందం, ఎందుకంటే ఇద్దరు గొప్ప వ్యక్తుల గురించి తెలుసుకోవడం జరిగింది. రమణయ్య గారు, అరుణ గారు వాళ్ళు ఈ గ్రామానికి అందించే సేవలు కానీ నిజంగా ఆనందంగా ఉంది వాళ్ళ గురించి తెలుసుకోవడము. మమ్మల్ని భూషణ్ గారు ఇన్వైట్ చేసినప్పుడు మామూలు మెడికల్ క్యాంప్ అనుకున్నాము. ఇంత రమణయ్య గారు యూఎస్లో ఉండి భూషణ్ గారు ఆధ్వర్యంలో ఇదంతా చక్కగా ఈ గ్రామానికి జరగడం అనేది చాలా ఆనందంగా ఉంది. గూడూరు కేవీ హాస్పిటల్ నందు తల్లి పిల్లలకి అన్నిటికీ ఈ గ్రామాన్ని ప్రత్యేకంగా గుర్తుపెట్టుకొని మీరు ఎప్పుడు వచ్చినా మన.